One welcome to our channel. ఈరోజు మేమైతే విజయవాడలో ఉన్న డాక్టర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడికి ఎందుకు వచ్చాము అనేది కూడా నేను క్లియర్గా అయితే వీడియోలో ప్రతిదీ ఈచ్ ఎవ్రీ వన్ క్లియర్గా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ప్రతి ఒక్కటి కూడా ఎవ్రీథింగ్ అన్నీ కూడా మీరు క్లియర్గా చూడండి. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయొద్దు గైస్. వీడియో అనేది స్కిప్ చేస్తే మీకు విషయం అనేది అర్థం కాదు, అంటే ఎక్కడ ఏంటి అనేది మీరు క్లియర్గా చూడలేరని నా ఉద్దేశం. అయితే స్టార్టింగ్ అయితే ఎంట్రింగ్ టికెట్ అయితే ఎవరు ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవాలి, ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఎంతమంది వెళ్ళినా కూడా టికెట్ అయితే ఒక్కొక్కరికి వచ్చి ఫైవ్ రూపీస్ అనమాట. వెళ్ళిన తర్వాత లోపలికి, అంతకుముందు మేము వెళ్ళినప్పుడు అక్కడ క్రాఫ్ట్ బజార్ అని అవన్నీ కూడా ఉండేవి, బట్ అవన్నీ తీసేశారంట. బట్ ఓన్లీ మ్యూజియంస్ అంబేద్కర్కి సంబంధించిన వరకే అక్కడ ఉన్నాయన్నమాట. అయితే ప్రతి ఒక్కటి కూడా నేను క్లియర్గా డాక్టర్ అంబేద్కర్ జన్మ దగ్గర నుంచి, అంటే పుట్టుక కాడి నుంచి ఆయన చివరికి మరణించేంత వరకు ఈచ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా నేనైతే వీడియోలో క్యాప్చర్ చేశాను. అన్నీ కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను చూడండి గైస్. మీరు ఏమనుకోవద్దు వాయిస్ అక్కడక్కడ ఇలా అవుతుంది అని, బట్ ఎందుకంటే నాకు జలుబు చేసింది, బట్ అందువల్ల ఆ వాయిస్ కూడా కొద్దిగా బ్రేక్ అవుతూ ఉందన్నమాట. కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి, అర్థం కాకపోయినా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి గైస్. అయితే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో కష్టపడితే కానీ వీడియో చేయలేం గైస్. ఎందుకు అంటే ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకోవాలి అంటే ఫ్యామిలీ మెంబర్స్తో మనం షేర్ చేసుకుంటామో లేదో తెలియదు కానీ, బట్ ఒక్కసారి ఛానల్ అనేది మనం క్రియేట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా ఈచ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ మన హ్యాపీనెస్ కానివ్వండి, సాడ్ ఫీలింగ్సే కానివ్వండి, ఏది ఎవ్రీథింగ్ ప్రతి విషయంలో కూడా మీతో షేర్ చేసుకోవాలనే ఒక ఫీలింగ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. బట్ అందుకనే చిన్న వీడియో అయినా కూడా యూజ్ అయ్యే వీడియోస్ అయితే యూజ్ అవుతాయని, లేదా నాకు సంబంధించిన ఏమన్నా హ్యాపీనెస్ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తే మీరు అవి చూసి మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పని ఇలాంటివి కూడా మరి చేస్తూ ఉంటాం. బట్ ఇలా కష్టపడే చిన్న చిన్న యూట్యూబర్స్ని కొద్దిగా గుర్తించండి గాయస్. గుర్తించి మీరేం చేయాలి, మీరు పెద్ద పెద్దగా మాకేమైనా గిఫ్ట్స్ ఇవ్వవసరం లేదు, ఏం చేయవసరం లేదు, జస్ట్ జస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత స్టార్టింగ్ డాక్టర్ అంబేద్కర్ గురించి అన్నీ కూడా క్లియర్గా అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా గాయస్. ప్రతిదీ కూడా చూడండి. తన చదువుకునే వయసులో స్కూల్ నుంచి తన్ని పంపించేయడం, అంటే కులం తక్కువడు అని చెప్పని మాట్లాడి తనని స్కూల్ నుంచి పంపించేయడం, అది మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ దృశ్యంలో మనం కనిపిస్తుంది కదా. అందరూ కూడా ఉన్నతమైన వారు అంటే పెద్ద పెద్ద గొప్ప వారికి ఇక్కడ చదువు, పేదరికంలో పుట్టిన వాడికి నీకు చదువు లేదు అని చెప్పని తను ఒక స్కూల్ నుంచి కూడా పంపించేస్తారనమాట. తర్వాత తను న్యూ లైఫ్ అన్నట్టుగా, అంటే కొత్త జీవితాన్ని తను ప్రారంభించడానికి అదే తొలమెట్టు అనమాట. అంటే తనలో పట్టుదల పెరగడానికి. బట్ ఒక ఏంటంటే లేని వారికి కూడా స్థాయి అనేది ఉండాలి, లేని వారేం తక్కువ కాదు, పేదవారికి సమస్త హక్కులు కావాలి, గొప్పవారితో సైతం మేము సమానంగా ఉండాలి అనే ఒక ఆశని దృక్పథాన్ని కలిగి ఉన్నారు, పట్టుదలతో కలిగి ఉన్నారు. అందును బట్టి తన అడుగుని ముందుకు వేయడంతో బట్ ఎక్కడి నుంచి ఎక్కడైతే వారిని పేదరికం అని చెప్పని ఆ స్కూల్ నుంచి పంపించారో బట్ అక్కడే ఒక వ్యక్తిగా తన గొప్ప వ్యక్తిగా అక్కడైతే నిలవబెట్టాడనమాట. తన టాలెంటే కానివ్వండి, తన గొప్పతనమే కానివ్వండి, తనకున్న తెలివితేటలతో తను ఏదేదో చేయలేదు గాయస్. పట్టుదలతో కలిగి మరి ఎంతో కష్టపడైతే తనున్న అనుకున్న స్థాయికి అయితే వచ్చి నిలవబడ్డారు. బట్ ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు మన పిల్లలకి చెప్పుకున్నా, లేదు మనం చూసినా, పెద్దవారికి చూపించినా కూడా చాలా ఇలాంటి గొప్పవారి గురించి తెలుసుకుంటూ ఉండాలి. మనం మర్చిపోతూ ఉంటాం సహజంగా, మర్చిపోకూడదు గాయస్. ఇలాంటి గొప్పవారి జీవిత సత్యాలు మనం ఎప్పుడూ కూడా వింటూ ఉండాలన్నమాట, చూస్తూ ఉండాలి, మన పిల్లలకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉండాలి, మన పిల్లలకి చెప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళల్లో కూడా ఇలాంటి పేదరికంలో పుట్టి గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు అంటే ఈ స్థాయిలో మేము ఉన్నాము అంటే ప్రతిదీ కూడా మేము కూడా సాధించగలం, మేము కూడా చేయగలం, ఏదైనా మాకు సాధ్యమే, ఏదైనా మేము పొందుకోగలం, మేము సాధించి మేము ముందు అన్నిట్లో కూడా మేము ముందడుగులో గొప్పవారి కన్నా అంతకన్నా ముందుగా ఉండగలం. ఆ టాలెంట్ మాలో ఉంది, మేము టాలెంట్ కలిగిన వాళ్ళం, మా టాలెంట్ మేము చంపుకోకూడదు అన్న ఒక పట్టుదల అయితే వాళ్ళలో వస్తుంది అనమాట. ఒక డాక్టర్ అంబేద్కరే కాదండి, జవహర్లాల్ గురించి కానివ్వండి, గాంధీజీ గారి గురించి కానివ్వండి, బట్ మన దేశంలో ఉన్న గొప్ప గొప్ప వారందరి గురించి కూడా మనమైతే ప్రతిదీ ఈచ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క ఒక జీవిత సత్యాన్ని, తన జీవిత మార్గాన్ని, తన జీవిత కథని మన పిల్లలకి ప్రతిరోజు కూడా మనము వ్యర్థంగా వాళ్ళకి ఫోన్స్ ఇచ్చి వేస్ట్గా టయాన్ని పోగొట్టుకున్న, సమయాన్ని పోగొట్టుకోకుండా ఇలాంటి మంచి మంచి వారి గురించి, వారి జీవితంలో వారు పడ్డ కష్టాలు, వారు పడ్డ బాధలు, వాళ్ళు వచ్చిన ఆ బాధలన్నీ పడి తర్వాత వాళ్ళు వచ్చిన గొప్ప స్థాయి గురించి, వాళ్ళు రీచ్ అయిన గర్ల్ గురించి అదంతా కూడా మన పిల్లలకైతే ఎక్స్ప్లెనేషన్ చేయాలి. బట్ నాకు ఇక్కడ ఎంతో ప్రౌడ్గా చెప్పుకోవాలని గర్వంగా ఉంది గాయస్. ఎందుకంటే తన స్థాయిని ఏంటో ఇక్కడ చూపించుకున్నారు. బట్ అందుకనే చెప్పి నేను కూడా అక్కడ నిలవబడ్డం జరిగింది. ఎందుకంటే ఇలాంటి గొప్ప వీరుడు పక్కన నిలబడ్డం ఎంతో అదృష్టం అనమాట. మరి చిన్న చిన్న క్యాప్చర్ ఫొటోస్ కూడా దిగాను, అవి కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తాను చూడండి. అంటే చుట్టూ లొకేషన్ కూడా చాలా బాగుంది. అంటే వచ్చిన వారికి ఆ మ్యూజియంస్, ఆ ఫొటోస్, ఆ ఫ్రేమ్స్ అవి చూసి బోరు కొట్టకుండా హ్యాపీగా వచ్చినప్పుడు ఆ నేచర్ని మనం ఫీల్ అవుతూ, ఆ పచ్చదనాన్ని ఆహ్వాని ఆహ్వానిస్తూ మనం కూర్చొని చక్కగా మనం హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఆ చుట్టూ కూడా చక్కగా ఫిషెసే కానివ్వండి, తర్వాత చెట్లే కానివ్వండి, చాలా ప్రశాంతంగా కూర్చోవడానికి కూడా మనకు అవకాశం అయితే ఉంది. ఇదైతే నైట్ టైం వెళ్తే గాయస్ చాలా బాగుంటుంది, కానీ నైట్ టైం ఉండదు. ఈ morning ten to evening five వరకేనంట అయితే అలా చెప్పారనమాట మాకు. అందుకని చెప్పని మేము వెళ్ళినప్పుడు అయితే మేము ఒకటి ఫీల్ అయ్యాము. ఎందుకు అంటే ఇక్కడ మా జగన్ అన్న గురించి చెప్తున్నాను కదా, ఏంటి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకు అంటే తెలుసో తెలియకో చాలానే నేను తనకి ఫ్యాన్ అంటారు కదా, అలా అయితే నేను జగన్కి ఫ్యాన్ అయిపోయాను. మంచి చేశాడో చెడు చేశారో అనేది విషయం పక్కన పెడితే ఒక నాయకుడిని మనం మనస్ఫూర్తిగా ఎప్పుడైనా నమ్మగలుగుతాము అంటే తను ఇచ్చిన స్టాండర్డ్ని బట్టి మనం నమ్మగలుగుతాం. అలా నేను జగన్ విషయంలో అలా ఫీల్ అయ్యాను. అందుకనే మా అన్న అని చెప్పడానికైతే నేను గర్వంగా చెప్పుకుంటున్నాను అనమాట. ఇంత పెద్ద మ్యూజియంస్ని తను ఏర్పరచకపోతే మనకి తెలిసేది కాదు, ఏదో కొద్ది కొద్దిగా వింటూ ఉండేవాళ్ళం. కానీ గైస్ ఒక విషయం చెప్తున్నాను కదా, డాక్టర్ అంబేద్కర్ గారు కొటేషన్స్ అయితే నాకు చాలా నచ్చినాయి గైస్. కొన్ని కొన్ని విషయాల్లో అయితే నేను చాలా అంటే చాలా అట్రాక్టివ్ పరిచయం నన్ను. అవి కొన్ని కొన్ని కొటేషన్స్ కూడా నేనైతే క్యాప్చర్ చేసుకున్నాను వీడియోలో. ప్రతిదీ ఈచ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా నేను క్యాప్చర్ చేసుకున్నాను. బట్ ఎందుకంటే నేను చూసి నేను ఒక్కదాన్నే సంతోషించడం తెలుసుకోవడం కాకుండా బట్ మీరు కూడా తెలుసుకోవాలి అనే ఒక చిన్న ఆశతో అయితే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో ప్రతిదీ కూడా ఈచ్ ఎవ్రీథింగ్ ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా అయితే మీరు వీడియో చూడండి. స్టార్టింగ్ అయితే ఇది మనం ఎంట్రింగ్ డోర్ చూసాం కదా, ఇప్పుడు మనం అస్సలైన అంటే ఎలా చెప్పాలి అంటే డాక్టర్ అంబేద్కర్ గారి జీవితంలోకి వెళ్ళబోతున్నాం అన్నట్టు. అంటే అక్కడ చుట్టూ కూడా తన స్టార్టింగ్ ఇందాక చూసింది ఏంటంటే మనం ఫ్రేమ్స్, తన పుట్టుక అవన్నీ, ఇక్కడ తను సాధించినవి, తను చేసిన గొప్ప పనులు, తను ఏమైతే మన కోసం కష్టపడి మన కోసం కావలసిన స్థాయిని సంపాదించుకొని మరి లేని వైద్యాన్ని మన ముందుకు తీసుకురావడం అవన్నీ కూడా మనం ఇక్కడ చూస్తూ ఉంటాము. తన తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత తన జీవితాన్ని తన అన్నీ కూడా అయితే నేను చూశాను గాయస్ ఇక్కడ. బట్ నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను వెళ్ళినంత వరకు అయితే. నేను చాలా చాలా అసలు ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే అక్కడ టీవీ పెడితే ఆ టీవీలో కూడా తన జీవిత సత్యాన్ని చూపిస్తున్నారు. ఎంత గొప్పవారైతే అలా చేస్తారు చెప్పండి. మనం బతికినంత కాలం ఏదేదో చేయవసరం లేదు గాయస్, మంచి వ్యక్తిలో అనిపించుకొని బతికితే చాలు. బ్రతికినంత కాలం ఒక మంచి వ్యక్తిగా, ఇంత గొప్ప వాళ్ళం కాకపోయినా ఎవరికి చెడు చేయకుండా మంచి అని అనిపించుకునేటట్లుగా మనం ఉంటే అదే చాలన్నమాట. ప్రతిదీ కూడా నేను ఎలా అయితే వీడియో తీశానో మీకోసమే అన్నీ మీరు చూడాలని, మీరు తెలుసుకోవాలని. ఎవరైనా వెళ్ళకపోతే ఖచ్చితంగా ఒక్కసారి అయితే వెళ్ళండి గాయస్. తన జీవిత సత్య సమస్తము కూడా అక్కడ ఉంది. అన్నీ కూడా క్లియర్గా టీవీలో వేస్తూ ఆ గోడలకి కానివ్వండి, అదొక మ్యూజియం లాగా ఒక స్టోరీ ఒక ఒక హౌస్ లాగా అయితే చేశారనమాట. చాలా చాలా అయితే నచ్చింది గాయస్. నేను కూడా వస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ నేనైతే ముందు స్టార్టింగ్ చూడంగానే అయితే భయపడ్డాను. ఎందుకంటే ఒక మనిషి కూర్చున్నట్టుంది, బట్ పక్కన వెళ్ళి కూర్చుని ఫోటో దిగుదాం అనుకున్నాను, బట్ అక్కడ దిగలేకపోయాను అనమాట. అట్లా చాలానే చాలానే ఫొటోస్ అయితే వీడియోస్ అయితే ప్రతిదీ కూడా నేను క్యాప్చర్ చేశాను. ప్రతి పెద్ద లాంగ్ వీడియో అయింది గాయస్. బట్ మీరు కూడా మీరు చిన్న చిన్న వీడియోస్ అయినా షార్ట్స్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, బట్ టైంకి కుదరక లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. బట్ ఏమనుకోకుండా లాంగ్ వీడియో అయినా సరే మీరు నా వీడియోకి సపోర్ట్ చేస్తారని అయితే నేను ఆశపడుతూ ఉన్నాను గైస్. తర్వాత ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యిద్ది చూడండి. ఇంతవరకు కూడా చీకట్లో వీడియో చూశారు కదా, ఇప్పుడైతే అసలు స్టా చూస్తున్నారా అసలు ఎంత బాగుందో, ఎంత అసలు ఒక విషయం ముచ్చటేస్తూ ఉంది సమస్తం కూడా, అన్నీ కూడా నాకు చాలా చాలా మంచిగా అనిపించింది అనమాట. తను వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఒక అంటూ ఉంటారు కదా, ఒక వజ్రమైన, ఒక అమూల్యమైన ఒక మంచి ప్లేస్లోకి వెళ్తుంటే ఎంత మనసుకు హాయిగా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఆ లోపలికి వెళ్ళే కొలది నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది గాయస్. అసలు ఆ చెట్టు కింద కూర్చొని ప్రతి ఆలోచన కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. నేను ఇక్కడ కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాను, నాకు చాలా బాగా అనిపించింది. అసలు మనం ఆయన ఇక్కడే కూర్చొని ప్రతిదీ కూడా ఆలోచించే వాళ్ళంట. అట్లాగా ప్రతిదీ కూడా గాయస్ అసలు తన జీవిత సత్యాన్ని అక్కడ అచ్చుగుద్దినట్టు అక్కడ దింపేశారు. అట్లాగా మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉన్నారు అన్నీ కూడా, అసలు చాలా క్లియర్గా చూపించారనమాట. నేనైతే చాలా చూశాను, చాలా అంటే చాలా, కొన్ని కొన్ని అసలు మాటలతో చెప్పలేం గాయస్, అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి కొటేషన్స్ స్టార్ట్ అవుతాయి చూడండి గాయస్. అసలు మానసిక స్వాతంత్రమే అని కానివ్వండి, తర్వాత నాకు బాగా ఒక్కటైతే చాలా బాగా నచ్చేసింది. అసలు మతం మనిషి కోసమే కాదు మతం కోసం అన్నట్టుగా మానసిక పరిక్యత్వమే మానవ ఉనికి అంతిమ లక్ష్యం కావాలి అని కొన్ని కొన్ని కొటేషన్స్, ఉన్నతంగా జీవించడం. తర్వాత ఒక కొటేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, విద్య పురుషులకు ఎంత ముఖ్యమో స్త్రీలకు కూడా అంతే ముఖ్యం. ఇక్కడ మనం ఒక చూసుకోవాలి గాయస్, ఒక ప్రతి విషయంలో కూడా పురుషుల్నే మనము హైలైట్ చేస్తూ ఉంటాము అందరూ కూడా. ఇక్కడ నేను అదే చెప్తున్నాను, పురుషులకు ఎంత ముఖ్యమో స్త్రీలకు కూడా అంతే ముఖ్యం అనేది. బట్ నా ఫేస్లో మీరు చూస్తుంటే అసలు ఆ గట్స్ అనేవి, అసలు ఆ ఫీలింగ్ అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. అసలు నాకైతే చాలా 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 ఈ కొటేషన్ చాలా మనసుకు హత్తుకుందనమాట. మరి చరిత్ర మార్చిన వారు చరిత్ర సృష్టించలేరు అని చెప్పి కూడా మరి క్లియర్గా ఎంతో కొన్ని కొన్ని కొటేషన్స్ అయితే మనసుకు అలా హత్తుకుపోయినాయి. చాలా అంటే చాలా మంచిగా అనిపించాయి గాయస్. బట్ మీరు కూడా ఎవరైనా వెళ్ళి ఉండకపోతే మళ్ళీ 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 ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ని మిస్ అవ్వకూడదు. లైఫ్లో ఇలాంటి మంచి మంచి విషయాల్ని ఎప్పుడు చూస్తూ ఉండాలి, మనం అనుసరిస్తూ ఉండాలి, మరి ఇలా పిల్లలకి నేర్పించుకుంటూ ఉండాలి. ఒక్క భాష కాదు గాయస్, చాలా అంటే చాలా భాషలే మరి డాక్టర్ అంబేద్కర్ గారు మన ముందుకు తెచ్చి ఉన్నారు. అన్నిటిని కూడా ఆయన ఎంతో అమల్లోకి తెచ్చి చూపిస్తూ ఉన్నారు. కాబట్టి మరి మనం చేయాల్సిందల్లా ఒకటే, ఇక నుంచి ప్రతిదీ కూడా మనం పిల్లలకి నేర్పించాలని నా నుంచి నేను కోరుకునేది ఏంటంటే ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తి విషయాలు ప్రతిదీ పిల్లలకి నేర్పించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి వీడియోకి ఎండ్ చేసే ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయొద్దు గాయస్. వీడియో స్కిప్ చేస్తే ప్రతిదీ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని కోల్పోయిన వారం అవుతాం. ఇలాంటి జీవిత సత్యాన్ని తెలుసుకోవడానికి, గొప్పవారి గురించి తెలుసుకోవాలంటే మనం ఖచ్చితంగా వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. బట్ నాకు ఎక్కువ సహజంగా అలా కూర్చోవడం అనేది నాకు అలవాటు అనమాట. అయితే అలా తర్వాత అనిపించింది, గొప్పవారి ముందు మనం అలా కూర్చోవడం అది కరెక్ట్ కాదు అని అయితే నాకు అనిపించింది అనమాట. కొన్ని కొన్ని మంచి పిక్సే నేను తీసుకున్నాను, అవి కూడా నేను కుదిరితే షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అసలు ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా నన్ను చాలా ఆశ్చర్యపరిచాయి. మనం మంచిగా బ్రతికినంత కాలం మంచిగా బ్రతుకుదాం, నలుగురికి ఉపయోగపడే స్థాయిలో ఉందాం, ఎవరిని మోసం చేయకుండా, ఎవరికి అన్యాయం చేయకుండా మంచి వ్యక్తులుగా బతుకుతూ మనకంటూ ఒక పేరుని, ఒక స్థాయిని, ఒక హోదాని సంపాదించుకుంటూ మన బిడ్డలకు ఒక మంచి మార్గాన్ని వేసి వాళ్ళని మంచి మార్గంలో నడిపించుకుంటూ మన బిడ్డలు ఒక ఉన్నత స్థాయిలో నిలబడేటట్టు ఎవరి దగ్గర చేయి చాచకుండా మన వాళ్ళే అప్పిచ్చే వారిగా, అప్పు చేసే స్థితిలో కాకుండా అప్పిచ్చేవారిగా నిలవబెట్టి ఒక విద్యను అభ్యసన మనం నేర్పించే తల్లిదండ్రులుగా ఈ రోజున ఉండాలని మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని నేను ముగించబోతున్నాను గైస్. బట్ ఈ వీడియో ఎండింగ్ చేయబోతుండగా మరి అన్నీ కూడా ఇంకా మిగిలిన వీడియో ప్రతి
Dance with me.
Back and forth. Move my body back and forth. Move my body back and forth. Move my body back and forth. Move my body.
Dance with me.
Back and forth. Move my body back and forth. Move my body back and forth. Move my body back and forth. Move my body.